మిత్రులారా, ఈరోజు క్రిస్టియన్ హక్కుల కోసం ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసిన మా మిత్రుడు అనిల్ థామస్, ఆయన మిత్ర బృందం తెలంగాణ రాష్ట్రంలో క్రిస్టియన్ మైనారిటీల యొక్క హక్కుల కోసం మీ తరఫున కాంగ్రెస్ పార్టీకి వినతి పత్రాన్ని ఇవ్వడానికి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఈ కార్యక్రమానికి ముఖ్య వక్తలుగా పెద్దలు తెలంగాణ రాష్ట్ర ప్రదాత పి చిదంబరం గారిని ప్రత్యేకంగా వారు ఇక్కడికి ఆహ్వానించారు. మీ అందరి తరఫున పి చిదంబరం గారికి నేను స్వాగతం పలుకుతున్నా. అదేవిధంగా మాణిక్రావు ఠాకరే గారు, రోహిత్ చౌదరి గారు, మధు యాస్కి గారు, మహేష్ గౌడ్ గారు, మా క్రిస్టియన్ మైనారిటీ మిత్ర బృందం అందరూ ఎవరెవరైతే ఆనాడు మల్కాజ్గిరి పార్లమెంట్లో నన్ను ఎంపీగా గెలిపించడానికి కృషి చేసిండ్రో, ఆనాటి గెలుపులో భాగస్వాములు అయినరో, ఈరోజు ఈ సభను విజయవంతం చేయడానికి మీరందరూ కృషి చేసిండ్రో మనస్ఫూర్తిగా కాంగ్రెస్ పార్టీ పక్షాన మిమ్మల్ని అందరినీ అభినందిస్తున్న మిత్రులారా. మిత్రులారా, ఈ మానవ లోకం కళ్యాణం కోసం యేసు ప్రభువు జన్మనెత్తి ఈ పేదలు, దళితులు, ఆదివాసీలు, గిరిజనులు వీళ్ళందరి యొక్క అభ్యున్నతి కోసం యేసు ప్రభువు కృషి చేసి వారే వారు త్యాగం చేసి శిలనెక్కి పాపులను కాపాడే ప్రయత్నం చేసిండు, పేదలకు అండగా నిలబడే ప్రయత్నం చేసిండు. ఈ సందర్భంగా వారిని స్ఫూర్తిగా తీసుకొని మహాత్మా గాంధీ గారు స్వతంత్ర పోరాటంలో యేసు ప్రభువు ఇచ్చిన శాంతి సందేశాన్ని తీసుకొని రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యాన్ని కూలదోసిండు. మహాత్మా గాంధీ గారికి స్ఫూర్తినిచ్చింది యేసు ప్రభు అని చెప్పి ఈ సందర్భంగా మనమందరం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. స్వతంత్రం వచ్చిన తర్వాత యేసు ప్రభు ఏ విధంగా అయితే ప్రాణ త్యాగం చేసి మళ్ళీ జన్మనెత్తి మనందరికీ సేవలు అందించిండో, మహాత్మా గాంధీ గారు కూడా అదే విధంగా స్వతంత్రం వచ్చిన తర్వాత తన ప్రాణ బలిదానం చేసిండు. ఈ రోజు వారు ఇచ్చిన స్ఫూర్తి సందేశం ఈరోజు కాంగ్రెస్ పార్టీ తీసుకొని మహాత్మా గాంధీ గారి స్ఫూర్తితో ఈరోజు కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది. మిత్రులారా, అదేవిధంగా మీకందరికీ తెలుసు, మదర్ తెరిసా గురించి నేను చెప్పవలసిన అవసరం లేదు. ఈ దేశంలో ఏ మూలకెళ్ళినా పేదల సంక్షేమం కోసం, నిరుపేదల విద్య కోసం, ఆదివాసీలు, దళితులు, గిరిజనుల యొక్క వైద్యం కోసం, వైద్యం కోసం తల్లడిల్లుతున్న ప్రజల కోసం సేవలను అందించడానికి మదర్ తెరిసా స్ఫూర్తి ఈ ప్రపంచానికే దార్శనికమైంది, ఆదర్శమైంది. అలాంటి మదర్ తెరిసా త్యాగాలను స్ఫూర్తిని తీసుకొని మన నాయకురాలు శ్రీమతి సోనియా గాంధీ గారు ఈ దేశంలో అన్ని పదవులను త్యజించి ఈ మానవాళి కోసం శ్రీమతి సోనియా గాంధీ గారు ఈరోజు కృషి చేస్తున్నారు. ఈ దేశం యొక్క అభ్యున్నతిని, ఈ దేశ పేద ప్రజల యొక్క సంక్షేమం కోసం పనిచేస్తున్నారు. మీకు అందరికీ తెలిసి ఈరోజు ఈ దేశంలో జరుగుతున్న పరిణామాలు, స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న సందర్భంలో ఈ దేశంలో మైనారిటీలకు, ముఖ్యంగా Christian minority, Muslim minority, Sikh minority, Jain మైనారిటీలకు సంపూర్ణమైన రక్షణ కల్పించి అభివృద్ధి సంక్షేమంలో మిమ్మల్ని భాగస్వాములను చేయాల్సిన సందర్భంలో డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర ఉత్సవాలు జరుపుకుంటుంటే ఈ దేశంలో మైనారిటీలు భయం భయంగా బతికే దేశంలో వచ్చింది. దీనికి కారణం దేశంలో నరేంద్ర మోడీ అయితే రాష్ట్రంలో కల్వకుంట్ల చంద్రశేఖరరావు అన్న సంగతి మా మిత్రులకు నేను తెలియజేయదలుచుకున్నా. మిత్రులారా, మీరు ఆలోచన చేయండి. మనం ప్రభుత్వాన్ని ఎన్నుకుంటున్నాము అని అంటే, ప్రజలు ఓటేస్తున్నారంటే పేద ప్రజల యొక్క సంక్షేమం కోసం, ఈ దేశంలో నివసిస్తున్న ప్రజల యొక్క ఆస్తుల ప్రాణ మాన రక్షణ కోసం ప్రభుత్వాలు పనిచేయాలి. కానీ ఇవాళ ఆ ప్రభుత్వాన్ని చూసే మనం భయం భయంగా బతికే పరిస్థితులు ఈ దేశంలో దాపురించినాయి. అందుకే ఈరోజు ఈ పరిస్థితులను అధిగమించడానికి డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర స్ఫూర్తిని తీసుకొని, మహాత్మా గాంధీ గారిని స్ఫూర్తిగా తీసుకొని మన నాయకుడు రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు నూట యాభై రోజులు నాలుగు వేల కిలోమీటర్లు మండు టెండల్లో మంచు కొండల్లో పాదయాత్ర చేసి ఈ దేశ ప్రజలకు నేను ఉన్నాను, ఏ మైనారిటీలు కూడా ఆత్మరక్షణ కోసం, ఏ మైనారిటీలు కూడా ప్రాణ రక్షణ కోసం భయపడాల్సిన అవసరం లేదు, మీరు ఆత్మస్థైర్యంతో ఉండండి, మీకు అండగా మేము ఉంటాము అని చెప్పి రాహుల్ గాంధీ గారు పాదయాత్ర చేసిండ్రు. వారి స్ఫూర్తితోని భారత్ జోడో యాత్రను ఆదర్శంగా తీసుకొని తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్తుంది. మిత్రులారా, ఇవాళ ఏ Christian minority, Muslim minority, Sikh minority ఈ ప్రభుత్వాలను, ఈ పాలకులను చూసి భయపడాల్సిన పని లేదు. మేము ఉంటాం మీకు అండగా.
టెన్ కమాండ్మెంట్స్ ను తప్పకుండా మా ఎన్నికల manifesto committee chairman Sridhar Babu గారికి నేను పంపిస్తాను. తప్పకుండా ఇందులో ముఖ్యమైన అంశాలను అన్నిటిని కూడా పరిష్కరించి క్రిస్టియన్ మైనారిటీల కోసం వెల్ఫేర్ బోర్డును ఏర్పాటు చేసి మీ విద్య కోసం, మీ వ్యాపారం కోసం అవసరమైన నిధులను కేటాయించే విధంగా సంక్షేమ పథకంలో డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కావచ్చు, ఫీజు రీఎంబర్స్మెంట్ కావచ్చు, లేకపోతే ప్రభుత్వం అమలు చేసే సంక్షేమ పథకాలలో క్రిస్టియన్ మైనారిటీలకు సింహభాగం ఇచ్చే విధంగా కాంగ్రెస్ పార్టీ విధానాలను చేపడతాం. తప్పకుండా ఇందులో ఈ టెన్ కమాండ్మెంట్స్ లో ఉన్న ముఖ్యమైన అంశాలను కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో పొందుపరిచే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మిత్రులారా మిత్రులారా మీకు తెలుసు, ప్రజాస్వామ్యంలో ప్రభుత్వం నిర్ణయాలు చేస్తుంది, ప్రతిపక్షాలు సలహాలు సూచనలు ఇస్తాయి. మరి ఇవాళ మీరు తీసుకొచ్చిన లేవనెత్తిన డిమాండ్స్ను అమలు చెయ్యాలి అని అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. ఈ విషయాన్ని మీరు ఆలోచన చేయండి. నిన్నటికి నిన్న మీరు చూసిండ్రు, బిఎల్ సంతోష్ భారతీయ జనతా పార్టీ ప్రధాన కార్యదర్శి అంటున్నాడు, ఈ రాష్ట్రంలో హంగు అసెంబ్లీ రాబోతుంది, అందులో మేమే కీలక భాగస్వామ్యం చేస్తాం, ప్రభుత్వంలో మేము ఉంటామని బిఎల్ సంతోష్ గారు నిన్న అధికారికంగా ప్రకటించాడు. నేను అడుగుతున్నా మా మైనారిటీ సోదరులను, బీజేపీ కాంగ్రెస్ కలవదు కదా, సిద్ధాంతపరంగా ఈ దేశంలో భారతీయ జనతా పార్టీని నిలువరించడానికి, నరేంద్ర మోడీని గద్దె దించడానికి కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుంది. మరి కాంగ్రెస్ బీజేపీ కలవనప్పుడు హంగ్ అసెంబ్లీలో బీజేపీతోని కలిసేది ఎవరు? kcr కాదా? అది బీఆర్ఎస్ పార్టీ కాదా? మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ రోజు ఈ రాష్ట్రంలో బీజేపీకి మనుగడ లేదు, ఉనికి లేదు. అయినా ప్రధానమంత్రి గారు పదే పదే పర్యటనలు చేస్తున్నారు, జేపీ నడ్డా గారు వస్తున్నారు, అమిత్ షా గారు వస్తున్నారు, కిషన్ రెడ్డి గారు బీజేపీకి ఓటేయమని అడుగుతున్నాడు. దీని అర్థం, దీని పరమార్థం మా మిత్రులకు తెలియదా? ఈరోజు ప్రభుత్వ వ్యతిరేక ఓటును, కాంగ్రెస్కు అనుకూలంగా ఉన్న ఓటును చీల్చడం ద్వారా హంగ్ అసెంబ్లీ తీసుకొచ్చి తద్వారా బీఆర్ఎస్ బీజేపీ కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి మళ్లీ మైనారిటీల యొక్క హక్కులను కాలరాయడానికి ఈ రాష్ట్రంలో కుట్ర జరుగుతుంది. కుట్రలో భాగంగానే నిన్న బిఎల్ సంతోష్ అసెంబ్లీలో హంగు రాబోతుందని అన్నాడు. మరి ఈ హంగును నిలువరించగలిగిన శక్తి ఎవరి దగ్గర ఉంది మిత్రులారా? ఆ శక్తి మా మైనారిటీ సోదరుల దగ్గర లేదా?
ఇవాళ కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ నూట ముప్పై ఐదు సీట్లు గెలిచి ఒక పటిష్టమైన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి అక్కడ కూడా జేడీఎస్ ఇట్లానే చేసింది. హంగు తీసుకురావాలి, అధికారంలో భాగస్వామ్యం పొందాలి, బీజేపీని గద్దెనెక్కించాలని జేడీఎస్ కుమారస్వామి కుట్ర చేసిండు. ఆ కుట్రని తిప్పికొట్టింది కాంగ్రెస్ పార్టీ కాదు, మా మైనారిటీ సోదరులు ఆ కుట్రని తిప్పికొట్టిండ్రు. క్రిస్టియన్ ముస్లిం మైనారిటీ సోదరులు ఎనభై ఎనిమిది శాతం కర్ణాటకలో కాంగ్రెస్ కోటేసింది కాబట్టే పటిష్టమైన ప్రభుత్వం కర్ణాటకలో ఏర్పడింది. తద్వారా మైనారిటీల హక్కులను మా నాయకుడు సిద్ధరామయ్య, డికే శివకుమార్ గారు కాపాడుతున్నారు. ఈ రోజు ప్రశాంతంగా కర్ణాటక రాష్ట్రంలో మైనారిటీలు నిద్రపోతున్నారు అంటే అక్కడ అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి మల్లికార్జున్ ఖర్గే గారి నేతృత్వంలో ఏర్పడ్డ ప్రభుత్వం ఈ రోజు అక్కడ ప్రజలందరికీ హక్కులను కల్పించింది. మరి మిత్రులారా, కర్ణాటకలో సాధ్యమైన ఎనభై ఎనిమిది శాతం మైనార్టీల ఓట్లు కాంగ్రెస్ కేసినప్పుడు తెలంగాణలో ఎందుకు సాధ్యం కాదు? ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లడానికి మీరు నడుము బిగించాల్సిన సందర్భం వచ్చింది. మీరే కార్యసాధకులై ఈ రోజు కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడండి. ఏ విధంగా అయితే మల్కాజ్గిరి పార్లమెంటులో ఇవాళ భారతదేశంలోని అతిపెద్ద పార్లమెంటు నియోజకవర్గం ముప్పై ఐదు లక్షల ఓట్లు నరేంద్ర మోడీ, అమిత్ షా పార్లమెంట్లు రెండు కలిపితే కూడా మన మల్కాజ్గిరి అంత కాదు. అట్లాంటి పార్లమెంటులో మీరు నన్ను గెలిపించిండ్రు, మీరు నన్ను నిలబెట్టిండ్రు. kcr కొడంగల్లో పడగొట్టినని విర్రవీగుతుంటే మల్కాజ్గిరిలో మీరు నిలబెట్టిండ్రు, నిటారుగా కొట్లవాడమన్నారు. ప్రశ్నించే గొంతుకై పేదలకు, బలహీన వర్గాలకు, పీడితులకు, తాడితులకు, వీకర్ సెక్షన్స్ తరఫున ప్రశ్నించే గొంతుక కమ్మన్నారు. మీ గొంతుక ఈరోజు జాతీయ స్థాయిలో వినిపిస్తున్న శ్రీమతి సోనియా గాంధీ, మల్లికార్జున్ ఖర్గే గారు ఆశీర్వదించి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుణ్ణి చేసింది. ఇవాళ ఇక్కడ నించొని పెద్దలు చిదంబరం గారు హాజరైన ఈ సభలో మాట్లాడుతుందంటే ఈ బలము, ఈ శక్తినిచ్చింది మీరు. మీరు అనుకుంటే గెలిపిస్తారు, మీరు అనుకుంటే పడగొడతారు. కర్ణాటకలో ఎట్లయితే మా మైనార్టీ సోదరులు ఎనభై ఎనిమిది శాతం కాంగ్రెస్ కండగా నిలబడ్డారో, ఈ రాష్ట్రంలో తొంభై శాతం మైనార్టీలు కాంగ్రెస్ కండగా నిలబడండి. తొంభై సీట్లు ఎట్లా గెలవమో మనము చూద్దాం, మీరు చూద్దురు. ఇవాళ భాష చూడండి, బీఆర్ఎస్ కాంగ్రెస్ నే తిడుతుంది, kcr, ktr సోనియా గాంధీనే దూషిస్తున్నారు, బీజేపీ నరేంద్ర మోడీ, అమిత్ షా, బండి సంజయ్ లేకపోతే కిషన్ రెడ్డి కాంగ్రెస్నే తిడుతుండ్రు, శ్రీమతి సోనియా గాంధీ గారిని దూషిస్తున్నారు. బీఆర్ఎస్ బీజేపీ వాళ్ళది ఫెవికాల్ బంధం. వాళ్ళు తిట్టిందంటే మనల్ని వ్యతిరేకిస్తుండ్రు, మనల్ని ఓడించాలనుకుంటుండ్రు, మనల్ని పడగొట్టాలనుకుంటుర్రు. మరి ఎంఐఎం ఎందుకు తిడుతుందో? ఇవాళ మీరు ఎంఐఎం చూడండి, ప్రతి సభలో ప్రతి సమావేశంలో ఇవాళ కాంగ్రెస్ పార్టీని తిడుతుండ్రు, సోనియా గాంధీ గారిని దూషిస్తుండ్రు. సోనియా గాంధీ గారు చేసిన తప్పేంది? ప్రధానమంత్రి తీసుకోకపోవడం త్యాగం చేయడమా? తెలంగాణ బిడ్డ పివి నరసింహారావును ప్రధానమంత్రిని చేయడమా? ఆర్థిక నిపుణుడు మన్మోహన్ సింగ్ గారిని ప్రధానమంత్రిని చేయడమా? రాజకీయ దురంధరుడు ప్రణబ్ ముఖర్జీని రాష్ట్రపతిని చేయడమా? లేకపోతే ఇవాళ ఈ దేశంలో అన్ని పదవులను త్యాగం చేసి ప్రధానమంత్రి రాష్ట్రపతి లాంటి పదవులను తీసుకోకుండా గాంధీ కుటుంబం, రాహుల్ గాంధీ గారు కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష పదవి కూడా త్యాగం చేసి మల్లికార్జున్ ఖర్గే అని ఆరు అడుగుల ఎత్తు ఆజానుభావుడు, మన హైదరాబాదు రాష్ట్రం మన బిడ్డ, మన దళిత బిడ్డ, యాభై ఐదు సంవత్సరాలు ఈ దేశంలో సేవ చేసిన మల్లికార్జున్ ఖర్గే గారిని కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుని చేసినందుకు బీఆర్ఎస్, బీజేపీ, ఎంఐఎం కాంగ్రెస్ పార్టీని తిడుతుందా అని నేను అడుగుతున్నా. ఇవాళ ఎంఐఎంకో లేకపోతే బీజేపీకో బీఆర్ఎస్కో ఒక దళితుడు అధ్యక్షుడు కాగలడా? మీరొక్కసారి ఆలోచన చేయండి. ఇవాళ కాంగ్రెస్ పార్టీకి మన బిడ్డ, మన ప్రాంతం వాడు ఒక దళిత బిడ్డ అధ్యక్షుడు కాగలిగింది. ఒక ఆర్థిక నిపుణుడు, ఒక సిక్ మైనారిటీ మన్మోహన్ సింగ్ గారు ఈ దేశానికి ప్రధానమంత్రి అయిండు, ప్రణబ్ ముఖర్జీ రాష్ట్రపతి అయిండు. ఇవన్నీ ఎట్లా సాధ్యమైన మిత్రులారా? మీరా కుమారి గారు లోక్సభ స్పీకర్ అయినరు, చెన్ని పంజాబ్ ముఖ్యమంత్రి అయిండు, తెలంగాణలో సిఎల్పి నాయకుడిగా భట్టి విక్రమార్క గారు అయినరు. ఎట్లా సాధ్యమైంది వీళ్ళందరూ? కాంగ్రెస్ పార్టీ ఉండబట్టి ఈ దళితులకు, ఈ మైనారిటీలకు హక్కుల రక్షణ కల్పించింది, అధికారంలో భాగస్వాములను చేసిండ్రు. ఇవాళ మా మిత్రుడు ఎంపీ, ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ విషయంలో, మిగతా కార్పొరేషన్ చైర్మన్ల విషయంలో మా మిత్రుడు విజ్ఞప్తి చేసిండు. తప్పకుండా ఇవన్నీ సాధ్యం కావాలంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండాలి, అధికారంలోకి రావాలి. ఎందుకంటే ప్రధానమంత్రులు, రాష్ట్రపతి పదవులు, లోక్సభ స్పీకర్లు, రాజ్యసభ ఫ్లోర్ లీడర్ ఇవాళ మల్లికార్జున్ ఖర్గే గారు ఉన్నారు. కాంగ్రెస్ పార్టీలో ఒకరికి ఒకటే పదవి, కానీ ఒక వ్యక్తికి రెండు పదవులు ఉన్నది. కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా మల్లికార్జున్ ఖర్గే గారు ఉన్నారు, రాజ్యసభలో ఫ్లోర్ లీడర్గా కేబినెట్ ర్యాంక్ తో మల్లికార్జున్ ఖర్గే గారు ఉన్నారు. ఆయన మన బిడ్డ, మన దళిత బిడ్డ. కాంగ్రెస్ పార్టీలో అంత గొప్ప గౌరవం దళితులకు దక్కింది. బీజేపీలో అవకాశం ఉందా అని నేను అడుగుతున్నా. బీఆర్ఎస్ లో ఇస్తారా?
కొప్పుల ఈశ్వర్ పక్కన కూర్చుంటే ఒక దళిత బిడ్డ ప్రెస్ మీట్ లో కూర్చుంటేనే kcr సహించలే, కుర్చీలో నుంచి లేపి బయటకు ఎలగొట్టిండు. ఒక మాదిగ బిడ్డకు కూడా మంత్రివర్గంలో స్థానం ఇయ్యలే. తన సహచర మంత్రిని పక్కన కూర్చుంటేనే సహించలేనోడు ఇవాళ kcr అయితే, ఇవాళ మాదిగ సామాజిక వర్గానికి మంత్రివర్గంలోనే స్థానం ఇయ్యనోడు kcr అయితే, వీళ్ళ వల్ల ఈ దళితులకు గిరిజనులకు మేలు జరుగుతుందా మీరు ఆలోచన చేయండి మిత్రులారా. అందుకే ఇవాళ నేను సూటిగా మా మిత్రులకు చెప్పదలుచుకున్నా, రాబోయే ఎన్నికలు తెలంగాణ ఎన్నికలు ఈ దేశ రాజకీయాలను మలుపు తిప్పే ఎన్నికలు. కర్ణాటకలో కాంగ్రెస్ గెలిస్తే ఈ దేశంలోనే మోడీ కుర్చీ కదిలింది, మోడీ గద్దె దిగుతాడనే సందేశాన్ని కర్ణాటక నుంచి ఇచ్చింది. ఇక తెలంగాణలో గెలిస్తే మోడీ కుప్పగూలడం, kcr పతనం అవ్వడం ఈ తెలంగాణ నుంచే మొదలవ్వాలి. ఈ తెలంగాణలో జరగాలి అని అంటే, మైనారిటీల హక్కులు కాపాడాలి అంటే కాంగ్రెస్ పార్టీ గెలవాలి మిత్రులారా. కాంగ్రెస్ పార్టీ గెలవాలి అంటే మా మైనారిటీ సోదరులు నూటికి నూరు శాతం కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడాలి. మెజారిటీని మైనారిటీలను రెండు కళ్ళలాగా కాపాడే బాధ్యత మేము తీసుకుంటాం. కొంతమంది ప్రజలలో అపోహలు కల్పించడానికి రకరకాలుగా మాట్లాడుతున్నారు. కాంగ్రెస్ ఉన్నప్పుడే వీకర్ సెక్షన్కి ఒక అధికారం హక్కు ఉంటుంది. మీకందరికీ తెలుసు, మా క్రిస్టియన్ మైనారిటీ సోదరులకు డిసెంబర్ మాసం అనేది మిరకల్ మంత్. డిసెంబర్ మంత్ అనేది మిరకల్ మంత్. ఆ miracle month two thousand nine December nine ఆ రోజు చిదంబరం గారు తెలంగాణ ప్రకటించారు. ఆ మిరకల్ రెండు వేల తొమ్మిదిలో సాధ్యమైంది. ఆ మిరకల్ మంత్ డిసెంబర్ నైన్త్ నాడు రెండు వేల తొమ్మిది నాడు చిదంబరం గారు తెలంగాణ ప్రకటన చేసింది కాబట్టి ఇవాళ మనం ఈ తెలంగాణ రాష్ట్రంలో మనం ఉన్నాం. మళ్ళీ రాబోయే ఎన్నికలు డిసెంబర్ నెలలోనే, డిసెంబర్ మాసము క్రిస్మస్ మాసము, అప్పుడు శుభకార్యం కానీ ప్రజలకు శుభం జరగాలి అంటే డిసెంబర్ నెలలో జరగాలి. ఆ మిరకల్ మంత్ డిసెంబర్లో తిరిగి తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. అది మీ చేతుల్లో ఉంది మిత్రులారా. మీరందరూ కంకణ బద్దులై miracle month of December Congress పార్టీని అధికారంలోకి తీసుకొచ్చే బాధ్యత మన అందరిది. మీరందరూ అండగా నిలబడాలి, మీరందరూ ఆశీర్వదించాలి. ఆ ప్రభువును ఆశీర్వదించమని మీరందరూ ప్రార్థనలు చేయాలి. ఇది ప్రజల కోసం, మానవాళి కోసం, ఈ దేశ మనుగడ కోసం, ఈ తెలంగాణలో ప్రజలు బ్రతకాలి అని అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి అంటే మా మైనారిటీ సోదరు అండగా నిలబడాలి. బిఎల్ సంతోష్ సంబరపడుతుండు, హంగు వస్తుంది, మేము అధికారంలో ఉంటాం, అవినీతికి పాల్పడ్డ kcr ను మెడలు వంచుతాం, ఆయన మద్దతుని ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామంటుండ్రు. దేశంలోనే మోడీ అధికారంలోకి వచ్చి మణిపూర్లో బీజేపీ ప్రభుత్వం ఏర్పడితే లక్షలాది మంది నిరాశ్రయులై అక్కడ చర్చిలను తగలబెట్టి మైనార్టీల మీద దాడి చేసి ఊచకోత జరుగుతుంది మణిపూర్లో. తెలంగాణను మళ్ళీ బీజేపీ చేతికిచ్చి మరో మణిపూర్ని చేయాలనుకుంటున్నారా? ఆలోచన చేయండి సోదరులారా. kcr ఎవరో కాదు, నరేంద్ర మోడీ ఏజెంట్. వాళ్ళిద్దరూ అపూర్వ సోదరులు, వాళ్ళిద్దరూ కవల పిల్లలు, వాళ్ళిద్దరి బంధం ఫెవికాల్ బంధం. మీరు బీఆర్ఎస్ కోటేస్తే బీజేపీ కోటేసినట్టే, మీరు kcr ని గెలిపిస్తే నరేంద్ర మోడీని గెలిపించినట్టే. వీళ్ళిద్దరిని సమన్వయం చేస్తున్న ఎంఐఎం ఎంఐఎంను కూడా కాస్త కనిపెట్టండి. వాళ్ళు ఏ రకంగా మాట్లాడుతుండ్రో. ఒక గొప్ప రాజనీతి కలిగిన సోనియా గాంధీ గారిని ఆ కుటుంబం తీసేస్తుంది. నన్ను తిట్టినా పర్వాలేదు, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ను విమర్శించినా పర్వాలేదు, కానీ asaduddin owaisi గారు మీరు సోనియా గాంధీ గురించి మాట్లాడుతున్నారు, మీరు గుర్తు పెట్టుకోండి, భారీ మూల్యం చెల్లించాల్సి ఉంటుంది. సోనియా గాంధీ గారి గురించి మాట్లాడితే, సోనియా గాంధీ గారిని దూషిస్తే, ఈ తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన తెలంగాణ తల్లి సోనియమ్మ, మన కన్న తల్లిని ఎవడైనా దూషిస్తే కన్న కొడుకులుగా తల తెగిపడే వరకు ఎట్లా కొట్లాడతామో సోనియా గాంధీ గారి గురించి ఎవరు తప్పుడు మాటలు మాట్లాడినా ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఆ విధంగానే నిలబడి కొట్లాడతాడు. ఒళ్ళు నోరు దగ్గర పెట్టుకోండి అని చెప్పి సోనియా గాంధీ గారిని విమర్శించే నాయకులకు హెచ్చరిక జారీ చేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా మిత్రులారా. జై హింద్.